Hello hi friends, అందరూ నమస్తే. Welcome back to our channel Car Driver Vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో కార్ యొక్క స్టెప్ని అనేది ఏ విధంగా మార్చాలి అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బెంజ్ కార్ యొక్క Car Stepney అనేది పంచర్ అయినప్పుడు, టైర్ పంచర్ అయినప్పుడు ఏ విధంగా మార్చాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బెంజ్ కారు, అదేవిధంగా నార్మల్ అన్ని రకాల కార్స్ ఉంటాయి కదా, సో అన్ని రకాల కార్స్కి మనం స్టెప్నీ టైర్ మార్చుతున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కరెక్ట్గా స్టెప్నీ టైర్ మార్చే కరెక్ట్ అయిన పద్ధతి ఏ విధంగా చూసుకోవాలి, ఎలా చేసుకోవాలి, సొంతంగా మనకు మనం ఒక పది నిమిషాల లోపు సేఫ్గా టైర్ మార్చాలి అనే దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కంపల్సరీ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ గమనించండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది బెంజ్ కార్ యొక్క స్టెప్ని. సో ఇది కొత్త కార్ అన్నట్టు టీఆర్ నెంబర్ ఇక్కడ మీరు క్లియర్గా గమనించవచ్చు. సో బై మిస్టేక్లో డ్రైవర్ ఏం చేశాడంటే, బాగా ఇక్కడ డివైడర్ కనిపిస్తుంది కదా, ఆ డివైడర్కి దగ్గరికి క్లోజ్గా లెఫ్ట్ సైడ్ రావడం వల్ల ఏదైతే డివైడర్ ఉందో ఆ ఎడ్జి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఈ ఎడ్జ్ అనేది డైరెక్ట్గా టైర్ అనేది అక్కడ తగిలింది. కొద్దిగా బయటికి ఉండడం వల్ల డైరెక్ట్గా టైర్కి గట్టిగా తగలడం వల్ల టైర్ అయితే బ్లాస్ట్ అయింది, సైడ్లో ఎడ్జ్లో పగిలిపోయింది. ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి క్లియర్గా. ఫ్రంట్ సైడ్ టైర్ అన్నట్టు, లెఫ్ట్ సైడ్ టైరు. సో ఇక్కడ మీరు క్లియర్గా గమనించండి, డైరెక్ట్గా చూడండి, ఇక్కడ ఈ విధంగా తగిలింది అన్నట్టు సైడ్కి ఎడ్జి గుద్దుకోవడం వల్ల పూర్తిగా పనికి రాకుండా టైర్ అయితే పగిలిపోయింది. సో వీళ్ళు ఖచ్చితంగా వేరే టైర్, కొత్త టైర్ మార్చుకోవాలి. ఈజీగా ఈ బెంజ్ కార్ యొక్క టైర్ అనేది ఒక థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ థౌజండ్ అయితే ఈజీగా ఉంటుంది. బ్యాడ్ లక్, అది అనుకోకుండా చిటికలో జరిగిపోయింది. సో అందుగురించి ఎవరైనా ఇట్లా లెఫ్ట్ సైడ్ కార్నర్కి పార్కింగ్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని రాళ్ళు ఉంటాయి, ఎడ్జెస్ అనేవి ఉంటాయి కాబట్టి కొంచెం మీరు నెరి క్లోజ్గా వెళ్ళకుండా కొంచెం దగ్గరికి వస్తూ మళ్ళీ లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూస్తూ కొంచెం ప్లేస్ ఉన్నట్టయితే ఫైనల్గా రివర్స్లో చూసుకుంటూ మిర్రర్లో గ్యాప్ ఉన్నట్టయితే స్లో స్లోగా మీరు లెఫ్ట్కి అయితే రావాలి. మీకు రోడ్డు మీద పంచర్ అయినప్పుడు ఇలా సైడ్కు బాగా లెఫ్ట్ సైడ్కి తీసుకొచ్చి మనం సైడ్లో పెట్టుకున్న తర్వాతకి హ్యాండ్ బ్రేక్ అనేది ఖచ్చితంగా ప్రాపర్గా వేయాలి. హ్యాండ్ బ్రేక్ వేసిన తర్వాతకి ఇలా బోల్ట్స్ అనేది మనం వీల్ పానా సహాయంతో ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఫస్టే లూజ్ చేసుకోవాలి. జాకీ పెట్టిన తర్వాతకి మనకు లూజ్ చేస్తానికి కుదరదు, టైర్ తిరుగుతుంది. ఏ కార్ అయినా సరే ఖచ్చితంగా ముందే మీరు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అనేది బోల్ట్స్ లూజ్ చేసిన తర్వాతకి.
ఏ కార్కైనా మనం స్టెప్నీ టైరు మారుస్తున్నప్పుడు ఒక విషయం బాగా దృష్టిలో పెట్టుకోవాలి. మెయిన్ ముఖ్యంగా మనకు ఎక్కడైతే ఏ టైర్ అయితే ఫ్రంట్ అయిందా బ్యాక్ అయిందా ఆ టైర్ పంచర్ అనేది ఫ్రంట్ సైడ్ అయిందా బ్యాక్ సైడ్ అయిందా చూసిన తర్వాతకి మనకు మెయిన్ ఏంటంటే కింద జాకి పెట్టే పొజిషన్ ఉంటుంది కదా, అది కరెక్ట్ పెట్టాలి. సో అలాంటప్పుడే మనకు జాకి లేపుతున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేదా మీరు కరెక్ట్ పెట్టలేదనుకోండి, సో కార్ అనేది డ్యామేజ్ అవుతుంది, కింద పడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో మెయిన్ ఏంటంటే స్టెప్నీ టైర్ మార్చుతున్నప్పుడు జాక్ పెట్టే పొజిషన్ అనేది కరెక్ట్ తెలియాలి. సో అలాంటప్పుడే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫ్రెండ్స్, ఈ బెంజ్ కార్కి మనం స్టెప్నీ టైర్ మార్చుతున్నప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ ఒక మార్కింగ్ ఉంటుంది. సో ఇక్కడ జాకిని క్లియర్గా గమనించండి, ఒక బోల్ట్ లెక్క ఇట్లా పైకి వచ్చింది. సో కింద అనేది హోల్స్ ఉంటాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడు నాలుగు సైడ్ల హోల్స్ ఉంటాయి. కరెక్ట్గా ఆ గ్రిప్ అనేది ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఆ హోల్లో పెట్టి మనమైతే జాక్ అయితే ఫిక్స్ చేసిన తర్వాతకి జాకి లేపాలి. సో ఇక్కడ గమనించండి, నేను క్లియర్గా కింది సైడ్ చూపిస్తున్నాను. ఇక్కడ ఇది మార్కింగ్ ఏదైతే కనిపిస్తుందో అక్కడ మనకు క్లియర్గా ఇట్లా ఒక ఫింగర్ పెట్టి ఇట్లా చూసుకున్నా మనకు హోల్ ఉంటుంది. ఆ హోల్లో కరెక్ట్గా బోల్ట్ ఫిట్ చేసిన తర్వాతకి మనం ఈజీగా జాక్ అనేది లేపొచ్చు. సో అలాంటప్పుడు మనకు జాక్ అనేది స్లిప్ కాదు. అదేవిధంగా నార్మల్ కార్స్ కూడా మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడు ఇట్లా చిన్న పట్టీ లెక్క ఉంటుంది. మీరు కిందకి వంగబడి చూస్తే మీకు క్లియర్గా మార్కింగ్ చేసి ఉంటుంది చిన్న పట్టీ లెక్క. కొన్ని కొన్ని జాకీలేమో ఇట్లా మధ్యన సందు ఉంటుంది. మీరు క్లియర్గా ఆ గ్యాప్లో ఆ ఏదైతే జాకీ ఉందో ఆ జాకీని ఆ పట్టీలో ఇరికించినట్టయితే పర్ఫెక్ట్గా జాకీ అనేది కూర్చుంటుంది. సో అప్పుడు మనకు స్లిప్ అయ్యే అవకాశం కానీ కారు కింద పడే అవకాశాలు కానీ ఉండవు. సో మీరు ముఖ్యంగా జాకీ పెట్టే పొజిషన్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. టైర్ అనేది పూర్తిగా పైకి లేచిన తర్వాతకి మనం స్లోగా మిగతా బోల్ట్స్ అన్ని తీసేసి ఇలా స్టెప్నీ టైర్ అనేది తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏదైతే టైర్ ఉందో ఆ టైర్ ఇక్కడ జాకి పక్కకు ఇక్కడ సైడ్ బాడీ సైడ్ కింద పెడితే ఇంకా కొంచెం సేఫ్ అన్నట్టు. మీరు ఒకవేళ సరిగా జాకీ అనేది పెట్టకుండా ఒకవేళ బండి అనేది కింద పడకుండా టైర్ మీద పడి ఆగుతుంది అన్నట్టు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి గమనించండి, ఇక్కడ బెంజ్ కార్ యొక్క స్టెప్నీ టైర్ అనేది పల్చగా ఉంటుంది, అంటే అంత వెడల్పు ఉండదు, సన్నగా ఉంటుంది. సో లగ్జరీ వెహికల్స్ ఏదైనా సరే Benz, B M W, Audi, Range Rover, Jaguar, Volvo ఇలా ఏ లగ్జరీ వెహికల్ యొక్క స్టెప్నీ టైర్ అయినా ఇలానే వెడల్పు ఉండదు. సో అప్పటికప్పుడు మనకు నడుస్తానికి మాత్రం ఇలా చాలా సన్నగా ఉంటుంది. సో ఇక్కడ మనకు క్లియర్గా రాసి పెట్టుంది, మ్యాక్సిమం ఎయిటీ స్పీడు, ఫిఫ్టీ నుండి ఎయిటీ స్పీడ్ అయితే వెళ్తుంది, అంతకంటే స్పీడ్ అనేది వెళ్ళవద్దు. ఇది స్టెప్నీ టైరు అంతకంటే మించి సపోర్ట్ చేయదు అనేది ఇక్కడ క్లియర్గా మనకైతే స్టిక్కర్స్ ద్వారా కనిపిస్తుంది. సో ఇలా మీరు ఆపోజిట్ డైరెక్షన్లో స్టెప్నీ టైర్ అనేది పెట్టిన తర్వాతకి కరెక్ట్గా హోల్స్లో పెట్టి ఇక్కడ మీరు గ్రిప్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కించాలి, తొందరపడద్దు. ఎందుకంటే థ్రెడ్డింగ్ పోతుంది. థ్రెడ్డింగ్ పోతే మళ్ళీ డ్రమ్ మొత్తం బయటికి రిమూవ్ చేసి మళ్ళీ థ్రెడ్డింగ్ వేపియడం పెద్ద ప్రాసెస్ అన్నట్టు. అందుగురించే బోల్ట్స్ అనేది థ్రెడ్డింగ్ కరెక్ట్గా ఫిట్ అయ్యే విధంగా మనం అయితే బోల్ట్స్ అనేది టైట్ చేయాలి. సో ఇలా మీరు ఆపోజిట్ డైరెక్షన్లో ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఫస్ట్ టైట్ చేసుకోవాలి. పూర్తిగా ప్రతి ఒక్క టై బోల్ట్ అనేది కంపల్సరీ రెండు మూడు సార్లు మనం అన్నీ చెక్ చేసుకొని పూర్తిగా టైట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, పెద్ద కష్టమే ఉండదు, ఈజీగా మీరు ఒకసారి చూసారంటే ఇక్కడ ఈ వీడియోలో చూ చూపిస్తున్న విధంగా మీరు ఈజీగా చూసి నేర్చుకోవచ్చు. మెయిన్ ఏంటంటే జాకీ పెట్టడం కరెక్ట్ పెట్టండి. ఇలా టైట్ చేసిన తర్వాతకి మనకి ఏదైతే జాకీ ఉందో మళ్ళీ మనం నిదానంగా జాకీ అనేది తీసేసి ఇప్పుడు మనం పూర్తిగా పూర్తి స్థాయిలో టైట్గా మనమైతే ఫిట్ చేసుకోవాలి బోల్ట్స్ని. మీరు ఒకవేళ హ్యాండ్స్తోని మీకు అంత బలం సరిపోవట్లేదంటే లెగ్గు పెట్టి కూడా మీరైతే కిందికి నొక్కుతూ కాలు సహాయంతో మీరైతే టైట్ చేసుకోవచ్చు. తర్వాతకి మనకు ఈ బెంజ్ కార్కి ఇట్లా టూల్ బాక్స్ ఇచ్చారు. యాక్చువల్లీ ఇక్కడ వేరే పాన ఉంది, కంగారులో చూసుకోలేదు అతను. సో ఆ మామూలు జాకి తిప్పే రాడుతోనే తిప్పాడు, అందుకని టైం పట్టింది. ఈ పానతోనైతే ఇంకా స్పీడ్ మూమెంట్లో అయితే మనమైతే జాకీ అనేది లేపవచ్చు, ఎందుకంటే దానికి బేరింగ్ ఉంటుంది, రౌండ్గా తిరిగిపోతుంది. సో ఇలా మొత్తం ప్రతిదీ అందులో బాక్స్లో పెట్టుకున్న తర్వాతకి ఇలా జిప్ వేసుకొని ఏదైతే స్టెప్ని టైర్ ఉందో పంచర్ అయిన పగిలిపోయిన టైరు, ఒకవేళ ఈ కారు కంటే బై మిస్టేక్లో టైర్ అనేది మొత్తం పూర్తిగా పగిలిపోయింది. ఒకవేళ మీకు పగిలిపోకుండా ఓన్లీ పంచర్ అయినట్టయితే స్టెప్ని టైర్ అనేది మార్చిన తర్వాతకి మన మీరు మొట్టమొదటిగా చేయాల్సింది పంచర్ షాప్ దగ్గరలో ఏదుందో చూసుకొని వెంటనే పంచర్ అనేది వేయించుకున్న తర్వాతకి మీరు వెంటనే ఏదైతే స్టెప్ని టైర్ మార్చారో మళ్ళీ మీరు పంచర్ చేసిన తర్వాతకి సేమ్ మళ్ళీ ఆ టైర్ అనేది తీసేసి మళ్ళీ మీరు పంచర్ చేసిన టైర్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. సో అప్పుడే మనకు పర్ఫెక్ట్గా నాలుగు టైర్లు ఒకే సైజులో ఉంటాయి. సో ఈ విధంగా ప్రతిదీ చూసుకొని మనం జాగ్రత్తగా చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం లేదు. మామూలు చాలా రకాల కార్లకైతే మీరు డిక్కీ ట్రంక్ ఓపెన్ చేసిన వెంటనే మీకు స్టెప్ని టైర్ అయితే కనిపిస్తుంది. ఈజీగా ఒక బోల్ట్ ఉంటుంది, అది రిమూవ్ చేసి స్టెప్ని టైర్ అయితే మార్చవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇది ప్రాసెస్ బెంజ్ కార్ యొక్క స్టెప్ని మార్చే విధానం.